నేతలు సైతం వలసపోవడంతో ఆ పార్టీ మనుగడ కష్టమవుతుందన్న వాదన ఆ పార్టీల నేతల్లో బలంగా వినిపిస్తోంది. వెళ్లిపోతున్న నేతలకు విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ లేదని మూడు రోజుల కిందట మీడియా ముఖ్యంగా చెప్పేశారు జగన్. ఆ తరువాత కొందరు నేతలు రియాక్ట్ అయ్యారు. ప్రస్తుతం ఈ లొల్లి కొనసాగుతుండగానే వైసీపీ ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపినట్టు ఆ పార్టీ వర్గాల నుంచి ఓ ఫిల్లర్ బయటకు వచ్చింది. బెంగళూరు వేదికగా ఏపీలో కొందరు హార్డ్ కోర్ కాంగ్రెస్ నేతలతో చర్చలు జరుపుతూ ఉన్నారట జగన్. ఏపీ విభజన తరువాత కొందరు కాంగ్రెస్ లో కొనసాగుతున్నారు, మరికొందరు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ప్రస్తుతం రాజకీయ పరిణామాలను గమనిస్తున్న జగన్ వైఎస్ఆర్ ను ఆరాధించే నేతలపై వల వేసినట్టు సమాచారం. వారితో ఆయన జరుపుతున్న మంతనాలు దాదాపు ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ నుంచి వచ్చే నేతలంతా టీడీపీతో పాటు బీజేపీకి బద్ద శత్రువులు కూడా. వారిలో ఒకరు సాకే శైలజానాథ్. ఇటీవల వైసీపీ కండువాను కప్పుకున్నారు. తాజాగా మాజీ ఎంపీ మాటల మాంత్రికుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఫ్యాన్ వైపు అడుగులు చూస్తున్నట్లు తెలుస్తోంది. బెంగళూరు కేంద్రంగా ఆయనతో జగన్ జరిపిన చర్చలు ఓ కొలిక్కి వచ్చినట్టు సమాచారం. ఉగాదిలోపు ఆయన వైసీపీలో జాయిన్ కావడం ఖాయమని అంటున్నారు. జగన్ తన ఆలోచనతో వన్ షాట్ టూ బర్డ్స్ ఫార్ములాను అమలు చేసినట్లు కనిపిస్తోంది. ఓవైపు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిలను దెబ్బ కొట్టడం, మరోవైపు టీడీపీ బద్ద వ్యతిరేకులను కూడదీయడంలో ఒక్కో అడుగు ముందుకేస్తున్నారు. తొలుత సంక్రాంతి తరువాత జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టాలని జగన్ భావించారు. నేతలు వలసపోవడంతో ఆలోచనలో పడ్డారు జగన్. ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ హార్డ్ కోర్ నేతలు వచ్చారు. ఈ క్రమంలో ఉగాది నుంచి జిల్లాల బాట పట్టాలన్నది జగన్ ఆలోచనగా వైసీపీ నేతల మాట. ఉండవల్లి వస్తే పార్టీ వాయిస్ ప్రజల్లోకి బలంగా వెళ్తుందని భావిస్తోంది ఆ పార్టీ. గతంలో మాదిరిగా ఉండవల్లి బ్యాలెన్స్ గా మాట్లాడుతారా అన్నదే అసలు పాయింట్. కొన్నాళ్లుగా మీడియా ముందుకొచ్చిన ప్రతిసారి ఆయన వైసీపీతో పాటు టీడీపీని దుమ్మెత్తిపోశారు.